కోరిన వరాలిచ్చే కల్పవల్లి వడ్లపూడి రాధాలమ్మ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారి సన్నిధి భక్తజన సంద్రంగా మారింది. ఇక్కడి ఈ సేవ సమీపంలోని ఆలయ సముదాయంలో అమ్మవారిని దర్శించుకునేందుకు పరిసర గ్రామాల నుండి వేలాదిగా తరలివచ్చారు. మహిమాన్విత మాతను దర్శించుకున్న భక్తులు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక సంగీత నృత్య కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుండి అమ్మవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. వడ్లపూడి, కణితి, అప్పికొండ, గణేష్ నగర్, లక్ష్మీపురం గ్రామాల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
ఇలవేలు పైన శ్రీ శ్రీ రథాలమ్మ తల్లి మహోత్సవం ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇదే అవుతుంది. పది రమ్యంగా స్టేజ్ ప్రోగ్రాలు, అలాగే తప్పిడి గుళ్ళు సాయంత్రం ఏడు గంటలకి శిరోమానం స్టార్ట్ అవుతుంది. కాబట్టి కణితి గ్రామ ప్రజలు, అలా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు అన్ని, స్టేజ్ ప్రోగ్రాలు అన్ని చూసి ఈ రథాలమ్మ ఇలవేలు పైన రథాలమ్మ శిరోమాన మహోత్సవాన్ని కడువు రమ్యంగా చేయడం జరుగుతుంది. కమిటీ సభ్యులందరూ దీన్ని అందరూ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ సాయంత్రం ఇచ్చేసి ఈ మహోత్సవాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఈ కమిటీ వాళ్ళ తరపున ఈ అందరికీ విలేకరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉదయం పొద్దుట ఐదు గంటల నుంచి కూడా స్టార్ట్ అయ్యి భక్తులు, అశేష భక్తులు అందరూ వచ్చి మా శ్రీ శ్రీ రథాలమ్మ తల్లిని దర్శనం చేసుకొని, అంటే ఎల్లవే ఇలవేలు చుట్టూ పక్కల గ్రామాలకి ఇలవేలు పైన ఈ రథాలమ్మ తల్లి పండుగని కడు రమ్యంగా చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సాయంత్రం అనుభవం జరుగుతుంది. ఈ అనుభవ ప్రోగ్రాంకి అందరూ ఇచ్చేసి దీపారం చేయవలసిందిగా కమిటీ వారి తరఫున కోరుతున్నాం. Thank you.